అందరికీ నమస్కారం. పద్దెనిమిది వందల యాభై ఏడులో సికిందర్ బాగ్లో ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు మంది బ్రిటిష్ సైనికులను హతమార్చిన వీరనారి. ఈ స్వాతంత్ర ఉద్యమంలో హిందువులు, ముస్లింలు అందరూ కలిసి పోరాడారు. ఈ ఉద్యమం తర్వాత బ్రిటిష్ వాళ్ళు చేసిన ఒక పని గురించి మీకు వీడియో చివర్లో చెప్తాను. అది ఇప్పటికీ రాజుకుంటూనే ఉంది. భారత స్వాతంత్ర ఉద్యమంలో వీరోచితంగా పోరాడి అమరులై ఆదరణకు గుర్తింపుకు నోచుకొని వీరులు ఎంతోమంది ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళు అవన్నీ కోరుకుని వారి జీవితాలను త్యాగం చేయలేదనుకోండి, కానీ కనీసం మనకు వారి పట్ల కనీస కృతజ్ఞత ఉండాలి కదా. మన పాఠ్యపుస్తకాల్లో వారికి కనీసం ఒక్క పేజీ అయినా ఇవ్వలేమా? ఎందరో వీరులులాగే పాఠ్యపుస్తకాల్లో చోటు దక్కని వీర వనిత పద్దెనిమిది వందల యాభై ఏడు భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న uda devi గారి గురించి మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మీలాగా ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకునే మరో పది మందికి ఈ విషయం తెలుస్తుంది. మరో ముఖ్యమైన విషయం, ఇప్పటికీ మీకు ఎంతమందికి uda devi గారి గురించి తెలుసు ఈ వీడియో చూడకముందు? తెలిసిన వాళ్ళు అయితే కామెంట్స్లో ఎస్ అని రాయండి, తెలియని వాళ్ళైతే నో అని రాయండి. అప్పుడే నాకు అర్థమవుతుంది మీకు ఎలాంటి వీడియోస్ చేయాలి అనేసి. పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన భారత స్వాతంత్ర సంగ్రామంలో uda devi గారు కీలక పాత్ర పోషించారు. బ్రిటిష్ సైనికులకు వ్యతిరేకంగా మహిళా సిపాయిలను, దళాలను తయారు చేసి ఆ దళాలకు నాయకత్వం. అంతేకాదు, sikindar bagh ఉద్యమం సమయంలో అక్కడ ఉన్న రావి చెట్టు పైకి ఎక్కి ముప్పై రెండు మంది బ్రిటిష్ సోల్జర్స్ని కాల్చి చంపారు. అంతేకాదు, ఎంతోమందిని గాయపరిచారు. uda devi గారిని ఈ భారత్ ఫస్ట్ స్నైపర్ అని కూడా అంటారు. అసలు uda devi గారు ఎవరు, ఆమె జీవితం ఏంటి అని తెలుసుకుందాం. uda devi గారిలాగే కనకలత బారువా గారు కూడా ఉన్నారు. ఆల్రెడీ వీడియో చేస్తున్నాను, ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. The great inspiring story. Unfortunately uda devi గారి గురించి, బాల్యం గురించి పెద్దగా సమాచారం మనకి అందుబాటులో ఎక్కడా లేదు. uda devi గారు ఉత్తరప్రదేశ్లోని అవధ్ ప్రాంతంలోని గ్రామీణ ప్రాంతానికి చెందిన వారు. uda devi గారికి చిన్న వయసు నుండి బ్రిటిష్ వాళ్ళు అంటే చాలా వ్యతిరేక భావం ఉండేది, అసహించుకునేవారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడాలి, బ్రిటిష్ వారిని కబంధ హస్తాల నుండి భారత్ను విడిపించాలి అనే లక్ష్యంతో ఉండేవాళ్ళు. ఆ ఉద్యమంలో తాను పాలు పంచుకోవాలి అనుకున్నారు. అందుకు తగ్గ శిక్షణ తీసుకోవడం కోసం uda devi గారు ఆ సమయంలో అవధ్ యొక్క బాగోగులు, వ్యవహారాలు చూసుకుంటున్న బేగం హజ్రత్ మహల్ అంటే రాజప్రతినిధి అయిన బేగం హజ్రత్ మహల్ను కలుసుకున్నారు. ఈ హజ్రత్ మహల్ అవధ్ యొక్క పదకొండవ మరియు చివరి రాజు అయిన నవాబ్ వాజిద్ అలీషా యొక్క రెండవ భార్య. హజ్రత్ మహల్ పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి భారతీయ తిరుగుబాటు సమయంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా పోరాడారు. బేగం హజరత్ ఉదాదేవికి బాగా సహాయం చేశారు. అన్ని రంగాల్లో శిక్షణ ఇప్పించారు. చాలా తక్కువ సమయంలోనే షార్ప్ షూటర్గా తయారయ్యారు. బేగం హజరత్ గారి సైన్యంతో uda devi గారు ఉన్నారు. అంతేకాకుండా మహిళా బెటాలియన్స్ను ఏర్పాటు చేసి వారికి ఆయుధాల వినియోగంలో శిక్షణనిప్పించారు. బాధ్యతను కూడా ఉదాదేవికి అప్పగించారు. uda devi తన గ్రామంలోని చాలామంది మహిళలను స్వాతంత్ర ఉద్యమంలో చేరేలాగా ప్రేరేపించి దళాలను ఏర్పాటు చేసి స్వయంగా వారికి శిక్షణ ఇవ్వసాగారు. అదే సమయంలో బేగం హజరత్ గారి సైన్యంలోని మక్కా పాసి అనే సైనికుడిని వివాహం చేసుకున్నారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో స్వాతంత్ర సంగ్రామం మీరట్ కంటోన్మెంట్లో ప్రారంభమైంది. మే పదిన భారతీయ సిపాయిలు స్థానిక పౌరులు సహాయంతో యాభై మంది బ్రిటిషర్లను హతమార్చారు. ఈ వార్త దావానలంలా వ్యాపించింది. భారత్లోని యువతి యువకులు అనేక మంది దేశవ్యాప్తంగా బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేశారు. కాన్పూర్లోని భారతీయ సిపాయిలు అండ్ పౌరులు అందరూ కలిసి ఒక నెలలోనే నగరాన్ని ముట్టడించారు. జూన్ పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయి దళాలు నూట ఇరవై మంది బ్రిటిష్ స్త్రీలు మరియు పిల్లలను బంధించి వారిని చంపేశారు. వారి మృతదేహాలను బావులలో పడేశారు. దీనిని బీబీగర్ ఊచకోత అంటారు. ఈ సంఘటన భారత్లోని బ్రిటిష్ వాళ్ళను ఉలిక్కి పడేలాగా చేసింది. ఇదే కంటిన్యూ అయితే తాము తట్టాపుట్టా సర్దుకోవడం చాలా తొందరలోనే వస్తుంది అనుకున్న బ్రిటిష్ వాళ్ళు ఎలాగైనా ఈ ఉద్యమాన్ని అణిచివేయాలి అనుకున్నారు. ఈ ఉద్యమ స్ఫూర్తితోనే ఇరవై ఏడు ఏళ్ల అవంతిబాయ్ లోధి పద్దెనిమిది వందల యాభై ఏడు ఉద్యమంలో పాల్గొనేలాగా తోటి సంస్థానాధీశులకు, మగవాళ్లకు అంటే బ్రిటిష్ వారికి లొంగిపోయి ఉన్నా కూడా అవంతిబాయ్ మాత్రం భయపడకుండా తోటి సంస్థానాధీశులకు గాజులు పంపి రెచ్చగొట్టి ఉద్యమంలో పాల్గొనేలాగా చేసి తన చంటి బిడ్డతో ఇరవై ఏడేళ్ల వయసు అవంతిబాయి పద్దెనిమిది వందల యాభై ఏడు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఈమె గురించి కూడా ఆల్రెడీ నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈమె గురించి కూడా ఎక్కడ మనకి పాఠ్యపుస్తకాల్లో కనిపించదు కాబట్టి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఈ వీడియో కూడా ఒకసారి చూడండి. బ్రిటిష్ వారి ఆడవారిని పిల్లలను చంపారని బ్రిటిష్ వారు ఎలాగైనా ఉద్యమాన్ని ఆపాలి అనుకున్నారు. కాన్పూర్ను తిరిగి స్వాధీనం చేసుకున్నారు. భారతీయ సిపాయిలను, ఉద్యమకారులను దొరికిన వారిని దొరికినట్టు పట్టుకుని బంధించారు. తరువాత వారిని కాల్చి చంపారు, కొందరిని ఉరితీశారు. క్రూరమైన ప్రతీకార చర్యలకు పాల్పడ్డారు. తిరిగి కాన్పూర్ను స్వాధీనం చేసుకున్న తరువాత కాన్పూర్కు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్నోలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సిపాయిలు తమ ఆందోళనను ప్రారంభించారు. సికిందర్బాగ్లో సహా లక్నోలోని బ్రిటిష్ రెసిడెన్సీని ముట్టడించారు. పద్దెనిమిది వందల యాభై ఏడు నవంబర్ నెలలో నాలుగున్నర ఎకరాల విస్తీర్ణంలో ఉంటున్న ఈ sikindar bagh కోటని, దీనిని పద్దెనిమిది వందలలో చివరి నవాబ్ వాజిద్ అలీషా, ఇంతకుముందు చెప్పాను కదా, తన వేసవి వినా నివాసంగా నిర్మించుకున్నారు. ఈ కోటను బ్రిటిష్ వాళ్ళు సొంతం చేసుకుని ఉన్నారు. అక్కడ నుండి ఈ నవాబ్ని వేరే ప్రదేశానికి వెళ్ళగొట్టారు. అదే కోటని ఇప్పుడు ఈ భారత స్వతంత్ర సమరయోధులు అదేవిధంగా సిపాయిలు కలిసి ఆ కోటని స్వాధీనం చేసుకున్నారు. ఈ కోటకు నాలుగు వైపులా కోటగోడలుంటాయి. uda devi, భారతీయ సిపాయిలు, ఉద్యమకారులు అందరూ చాలామంది ఈ కోటలోనే ఉన్నారు. బ్రిటిష్ దళాలు ఈ సికిందర్ బాగ్పై దాడి చేశారు. కోట ఆవరణలో ఉదాదేవితో పాటు దాదాపుగా రెండు వేల రెండు వందల మంది ఉన్నారు. మహిళా దళాలు ఉన్నారు. బ్రిటిష్ వారి సైన్యం చాలా పెద్దదిగానే ఉంది. వారితో పాటు అధికంగానే మందుగుండు సామాగ్రి కూడా తెచ్చి ఉన్నారు. కోటలోకి మొదట ప్రవేశించడం చాలా కష్టమైంది. అనేక ప్రయత్నాల తర్వాత బ్రిటిష్ వాళ్ళు గోడలను పగలగొట్టి లోనికి ప్రవేశించారు. బ్రిటిష్ సైన్యం కెప్టెన్ డాసన్, క్వేకర్ వాలెస్ వంటి అధికారుల సహాయంతో కోలిన్ క్యాంపస్ బెల్ నాయకత్వంలో భీకర యుద్ధం మొదలైంది. భారత సిపాయిలు భీకరంగా పోరాడి అనేక మంది బ్రిటిష్ వాళ్ళను చంపారు. కానీ కోలిన్ క్యాంపబెల్ ఆదేశాలతో బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు ఈ మారణకాండను గుర్తు చేసుకుంటే, అంటే బీబీగర్లో జరిగిన మాండ మారణకాండను గుర్తు చేసుకున్న ఈ బ్రిటిష్ వాళ్ళు కనికరం లేకుండా అనేక మంది భారతీయ సిపాయిలను చంపేశారు. ఈ యుద్ధంలోనే uda devi భర్త మక్కా పాసీతో సహా అనేక మంది uda devi ముందే అమరులయ్యారు. ఇది చూసిన uda devi ఈ మరణాలకు ప్రతీకారం తీర్చుకుంటాను అని ప్రతిజ్ఞ చేశారు. uda devi ఒక పథకం రచించారు. తన దళాలను ఆమె ఒక పిలుపుని ఇచ్చారు. ఆ దళాలకు అన్ని వైపుల నుండి మూకుమ్మడి దాడులు చేయండి అని చెప్పి బ్రిటిష్ సైనికులు గుంపులుగా తమ వైపు రావడం గమనించి మెరుపు వేగంతో పక్కన ఉన్న రావి చెట్టును ఎక్కారు. అప్పుడు uda devi తనతో పాటు రెండు పిస్టల్స్ ఒక చేతిలో ఉంది, ఇంకొకటి ఆమె బెల్టులో ఉంచారు. మందుగుండు సామాగ్రి ఒక సంచిలో వేసుకుని నడుముకు కట్టుకున్నారు. మగ వేషంతో ఉన్నారు. చెట్టు పైకి ఎక్కి ఆకుల మాటున కనపడకుండా కూర్చున్నారు. కోట లోపలికి ప్రవేశిస్తున్న బ్రిటిష్ సిపాయిలను వచ్చిన వారిని అందరినీ కూడా కాల్చడం ప్రారంభించారు. సుమారుగా ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు మంది బ్రిటిష్ సిపాయిలు చంపేశారు. చెట్టు కింద అంతమంది మృతదేహాలను చూసిన కెప్టెన్ డా డాసన్, క్వేకర్, వాలెస్లు ఆశ్చర్యపోయారు. చుట్టూ చూస్తే ఉద్యమకారులు ఎవ్వరూ లేరు. దీనిని గమనించిన వాలెస్ చెట్టు వైపు చూ చూడమని, ఎవరైనా ఉన్నారేమో చూడమన్నాడు. uda devi తన వద్ద ఉన్న చివరి తూటా వరకు బ్రిటిష్ వారిపై పేలుస్తూనే ఉన్నారు. వాలెస్ ఉదాదేవిని గుర్తించాడు. ఒక పురుషుడు చెట్టుపై ఉన్నాడు అని గురిపెట్టి కాల్చాడు. uda devi చెట్టుపై నుండి క్రింద పడ్డారు. ఒక స్త్రీ అని గుర్తించారు. కెప్టెన్ డాసన్, కోలిన్ క్యాంపస్లు ఈ ఒక స్త్రీ పురుషుని వేషంలో అంతమంది మగవారిని చంపారు అని ఆశ్చర్యపోయారు. ఆమె ధైర్యానికి గుర్తుగా ఆమెకు ఆ గుర్తింపును ఇవ్వడం కోసం ఆ మృతదేహం వద్ద తల వంచారు. ఈ విషయాలన్నిటినీ కూడా చాలా క్లియర్గా బ్రిటిష్ సిపాయి ఆ రావి చెట్టు కిందకు నీడ కోసం అక్కడ ఉంచిన కూజాలోని నీళ్లు తాగడం కోసం వచ్చిన వారిని వచ్చినందరినీ uda devi గారు షూట్ చేసి చంపడం కెప్టెన్ డాసన్ గమనించి అన్ని విషయాలను ఈ అన్నీ కూడా వాళ్ళు ఆమె మృతదేహం ముందు తల వంచడం గురించి ఇవి అన్నీ కూడా విలియం ఫోర్బ్స్ మిచెల్ తన పుస్తకం రెమినెన్సెస్ ఆఫ్ గ్రేట్ మ్యూటినీ అనే పుస్తకంలో రాశారు. ఇందులో ఆ శరీరం చెట్టుపై నుండి కింద పడిపోగానే uda devi వేసుకున్న షర్ట్ ముందు భాగం ఊడిపోయింది. తరువాత చూస్తే టైట్గా ఉండే ఎరుపు రంగు జాకెట్, గులాబీ రంగు సిల్క్ ప్యాంట్ ధరించి ఉన్నారు. అది చూసి ఆ శరీరం ఒక మహిళది అని కనుగొన్నారు. ఈ యుద్ధంలో భారతీయ సిపాయిలు, ఉద్యమకారులు అందరూ సుమారు రెండు వేల రెండు వందల మంది అమరులయ్యారు అనేసి రాసున్నారు. అందరూ కూడా సికిందర్బాగ్లో ఆ నాలుగు గోడల మధ్య అమరులయ్యారు. బ్రిటిష్ వాళ్ళు వంద మందికి పైగా మరణించారు, అనేక మంది గాయపడ్డారు. ఈ సంఘటన తర్వాత ఆ ఉద్యమం ఆగిపోయింది. ఇక్కడ మీకు స్టార్టింగ్లో నేను ఒక విషయం చెప్తాను అన్నాను. ఈ ఉద్యమం తరువాత బ్రిటిష్ వాళ్లకు అర్థమైంది, ఇక్కడ హిందూస్ ముస్లిమ్స్ అందరూ కూడా కలిసి వాళ్ళ స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు, వీళ్ళని ఎలాగైనా విడగొట్టాలి అనుకున్నారు. అందువల్లనే ఎన్నో డిస్ప్యూట్స్ హిందూస్ ముస్లిమ్స్ మధ్య తీసుకుని వచ్చి వాళ్ళని డివైడ్ అండ్ రూల్ పాలసీ కింద విడగొడుతూ వచ్చారు. సేమ్ రామ మందిరం విషయంలో కూడా జరిగింది. ఎన్నో సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే రామ మందిర నిర్మాణం కోసం పిటిషన్ వేసిన వాళ్ళ విషయంలో కూడా సేమ్ ఇలానే జరిగింది. హిందూస్ ముస్లిమ్స్ అప్పుడు కలిసే పోరాడారు. వాళ్ళని డివైడ్ అండ్ రూల్ కింద పాలసీ, అదే సేమ్ పాలసీని వాళ్ళు చివరి వరకు కంటిన్యూ చేశారు. అది ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. దీని గురించి మీ అభిప్రాయం ఖచ్చితంగా కమెంట్స్లో రాయండి. uda devi గారి గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్స్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే జస్ట్ ఒక లైక్ అనే సింబల్ కానీ, లేదంటే జై హింద్ అని కానీ ఏదో ఒకటి మెన్షన్ చేయండి. అప్పుడే నాకు అర్థమవుతుంది నేను చేసే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందా లేదా అని చెప్పేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసి నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసానికి ట్రై చేయండి. Thanks for watching. జై హింద్.